మండలంలోని వివిధ పాఠశాలలకు గ్రంథాలయ పుస్తకాలు ఉచితంగా అందించడం అభినందనీయమని మండల విద్యాధికారిణి వల్లభట్ల పద్మ అన్నారు. ఇందుకు రచయిత ఆంగ్ల ఉపాధ్యాయుడు కోమటిరెడ్డి బుచ్చిరెడ్డిని అభినందించారు.
శుక్రవారం చిన్నమాదారం ఉన్నత పాఠశాలలో కాంప్లెక్స్ సమావేశానికి హాజరైన ఉపాధ్యాయులకు రచయిత ఆంగ్ల ఉపాధ్యాయుడు కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి రాసిన బంతిపూలు, బహుమతి వంటి పిల్లల కథల పుస్తకాలతో పాటు ఊగుతున్న ఉయ్యాల, బాలగేయాల పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ పాఠశాలలో గ్రంథాలయాలను సరైన పద్ధతిలో నిర్వహించాలని, పుస్తకాలను చదవడం ద్వారా విద్యార్థులలో పఠనాశక్తి పెరగడమే కాకుండా లోకజ్ఞానం వస్తుందని అన్నారు. రచయిత బుచ్చిరెడ్డి మాట్లాడుతూ కథల పుస్తకాలు చదివించడం వల్ల విద్యార్థుల్లో ఆలోచన శక్తి పెరగడమే కాకుండా నైతిక విలువలు, సమయస్ఫూర్తి, సృజనాత్మకమైన భావాలు ఏర్పడతాయని తెలిపారు. పుస్తక పఠనంతో పిల్లలలో మానసిక వికాసం కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ కార్యదర్శి లక్ష్మీనారాయణ, రిసోర్స్ పర్సన్ శ్రీరాములు, ఏమిరెడ్డి సైదిరెడ్డి, నరసింహ, అరుణ, అలివేలు, నలపరాజు వెంకటేశం, అశోక్, స్వర్ణలత, అరవిందతో పాటు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.